చాలా లోకానికి అందరికీ ఆ ఒక పీరియడ్ ఒక భయంకరమైన పీరియడ్ అది. యాక్సిడెంట్స్ అవ్వడం, ఈ వార్ సిచ్యువేషన్ ఎస్క ఎస్కలేట్ అవ్వడం. పరిహారాలు రెండే రెండండి, అందరికీ అదే చెప్తున్నాను, మీరే చెప్పండి. ఎగ్జాక్ట్. పౌర్ణమి రోజున, అమావాస్య రోజున, అష్టమి రోజున ఈ రోజు.
This video sponsored by Level Up Learning Center.
నమస్కారం రమణన్ గారు.
నమస్కారం రజనీ గారు, ఎలా ఉన్నారు?
మీరు ఎట్లా గారు?
చాలా ఒకటి చెప్పండి.
జూలై మాసంలో రాశి ఫలితాలు చూస్తున్నాం. సో మకర రాశి వారికి ఎట్లా ఉంది?
మకర రాశి వాళ్ళకి అని చెప్తే మనకి వాళ్ళ రాశ్యాధిపతి ఏమో మూడో స్థానంలో మీన రాశిలో ఉన్నారు. ఆయన మకరం అవుతున్నారు ఉత్తర నక్షత్రంలో. రెండో స్థానంలో కుంభరాశిలోనేమో రాహు ఉన్నారు. ఆయనేమో పూర్వ భద్రపద సెకండ్ పాయింట్ చేస్తారు. వీళ్ళకి ఏడో స్థానంలోనేమో వీళ్ళకి ఆరు తొమ్మిది ఓ అధిపతి అయిన బుధులు ఉన్నారు. ఆయన పుష్య నక్షత్రం నుంచి ఆశ్లేష నక్షత్రం వరకు ఈ పక్క మళ్ళీ పుష్య నక్షత్రం వరకు వచ్చేస్తాయి. ఇలా ఆరో స్థానంలోనేమో సూర్యుడు మరియు గురువు ఉన్నారు. జూలై సెవెంటీన్త్ వరకు సూర్యుడు ఉంటారు. తర్వాత ఇక్కడికి వచ్చేస్తారు కర్కటక రాశికి. ఆయన పుష్య నక్షత్రం వరకు వెళ్తారు. శుక్రుడు వీళ్ళ ఐదో స్థానం, వీళ్ళకి మంచి గ్రహమైన శుక్రుడు మంచి స్థానంలో ఐదో స్థానంలో బాగున్నారు. అదేలాగా వీళ్ళకి ఎనిమిదో స్థానంలో ఆయన కేతుతో సంక్రమించే ఒక అవకాశం వస్తుంది. జూలై ట్వంటీ ఫస్ట్న పూర్వ వస్తుంది. సో ఇదన్నమాట వీళ్ళ గ్రహచారం. సో మెయిన్గా ఇప్పుడు వీళ్ళ లగ్నేశ్వరుడు ఒక్కనే కాదు. మనకి జూలై థర్టీన్ తర్వాత చాలా విషయాలు యాక్షన్ ఓరియంటెడ్గా ఉంటాయి. ఎందుకంటే మంగళుడు చూస్తున్నారు, రాహుని కుటుంబ స్థానంలో ఉన్న రాహుని చూస్తున్నారు. వీళ్ళ లగ్నేశ్వరుడైన శనీశ్వరుడిని చూస్తున్నారు. శనీశ్వరుడు ఒక దృష్టి ఏమో మంగళుడు మీద లేదు. కాబట్టి చాలా విషయాలు చేంజెస్ వీళ్ళ లైఫ్లో ఈ టైంలో వస్తుంది. మెయిన్గా వీళ్ళ Health చూసుకోవాలి, వీళ్ళ కుటుంబం సంబంధించిన విషయాలు వీళ్ళు చూసుకోవాలి. వాళ్ళ ఆరోగ్యం లేకపోతే ఏదైనా ప్రాబ్లం ఉంది, లీగల్ ఇష్యూస్ ఉంది, అవన్నీ వీళ్ళు సెటిల్ చేసుకోవాల్సిన ఒక టైం. ఎనిమిదవ స్థానంలో మంగళుడు ఉన్నారు కాబట్టి చాలా విషయాలు వీళ్ళకి ఇండైరెక్ట్ ఎనిమీస్ అనేవాళ్ళు కొద్దిగా ఎక్కువగా ఉంటారు.
వీళ్ళకి ఆరో స్థానంలో సూర్యుడు ఉన్నారు కాబట్టి లీగల్ బ్యాటిల్స్ ఏదైనా ఒకటి ఈ టైంలో వీళ్ళు ఫేస్ చేయాల్సి వస్తుంది. అది గెలిచే అవకాశాలు అవకాశాలు వక్రమయ్యే కాలం ఉంది అయితే వీళ్ళకి. అదేలాగా వీళ్ళకి పాజిటివ్ ఏంటంటే శుక్రుడు మంచి స్థానంలో, వీళ్ళ పూర్వపుణ్య అనుగ్రహంతో వీళ్ళకి ఈ ప్రాబ్లమ్స్ నుంచి బయటికి వచ్చే అవకాశం ఆయన ఇస్తారు. ఆయనేమో వీళ్ళ పదవ స్థానాన్ని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు కాబట్టి ఈ టైం పీరియడ్లో కొత్త విషయాలు, బిజినెస్ ఓరియంటెడ్ విషయాల్లో వీళ్ళు ఇంప్రూవ్ అవ్వడానికి, అదేలాగా దాంట్లో ఉన్న ఆబ్స్టకల్స్, గవర్నమెంట్ సంబంధించిన ఆబ్స్టకల్స్ వీళ్ళకి రావచ్చు. ఆ విషయాలు వీళ్ళు ఫేస్ చేసి దాని నుంచి బయటికి వచ్చే అవకాశం ఈ టైంలో ఉంది. అదేలాగా వీళ్ళకి ఏడో స్థానంలో బుధుడు, ఎనిమిదో స్థానానికి ఏడో స్థానంలో ఉన్నారు కాబట్టి పార్ట్నర్షిప్ డీల్ ఏదైనా వీళ్ళు సైన్ చేసే అవకాశం ఉంది. అది వీళ్ళు బుధుడు వక్రమయ్యే కాలం ముందు వీళ్ళు చేసుకుంటే మంచిది. ఆయన వక్రమైతే ఆ డీల్ మళ్ళీ మనం రీడూ చేయాల్సిన ఒక స్థితి వీళ్ళకి రావచ్చు. ఇప్పుడు స్కూళ్ళు వీళ్ళకి ఎనిమిదో స్థానం అది ఏడో స్థానానికి వచ్చే ముందే అది చేసుకుంటే వీళ్ళకి మంచిది. అది జూలై సెవెంటీన్త్ రా ఆ టైం పీరియడ్ ముందు వీళ్ళు చేసుకుంటే మంచిది. వీళ్ళ పదకొండో స్థానాన్ని మంగళుడు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు వీళ్ళ పాదక స్థానానికి. దాన్ని శుక్రుడు చూస్తున్నాడు కాబట్టి వచ్చే బాధకాలను తగ్గిస్తారు. ఇప్పుడు ఒక ఆశీర్వాదంతో ఆ బాధకాలు వస్తాయి కానీ దాన్ని తగ్గిస్తూ పోతారు శుక్రుడు ఒక అనుగ్రహం. కానీ ఆయన ఒక దృష్టి ఆ స్థానానికి ఉండేది మనకి జూలై ట్వంటీ ఫోర్ వరకే. తర్వాత ఆయన ఏమో మారిపోతారు మిథున రాశి, అంతవరకు ఆ పవర్ ఉంటుంది. ఇక్కడేమో మంగళ పేహం ఎనిమిదో స్థానంలో కేతుతో కలిసేదేమో జూలై ట్వంటీ ఫస్ట్. సో ఈ ట్వంటీ ఫస్ట్ తర్వాత మనకి ఉండే డ్రామాస్ కొద్దిగా ఎక్కువగా ఇలా ఇవన్నీ వీళ్ళకి ఉండే విషయాలు. మెయిన్గా వీళ్ళ ఎనిమిదో స్థానంలో మంగళుడు ఉన్నాడు కాబట్టి ప్రెగ్నెంట్ లేడీస్ కొద్దిగా జాగ్రత్తగా ఉంటారు. ట్వంటీ ఫస్ట్ తర్వాత ఎస్పెషల్లీ ఆ టైం పీరియడ్లో కొద్దిగా జాగ్రత్తగా ఉంటారు. అదేలాగా మనకి ఐదో స్థానానికి శుక్రుడు ఉంటాడు కాబట్టి మనం పిల్లల గురించి పెద్దగా బాధపడక్కర్లేదు. వాళ్ళ Health వాళ్ళ విషయాన్ని అంతా పాజిటివ్గా వెళ్తూ. ఫ్యామిలీ రిలేటెడ్ ఇష్యూస్ ఇన్ని రోజులు వీళ్ళు పోస్ట్పోన్ చేస్తూ పోతే అది వీళ్ళు చూసుకోవాల్సిన ఒక నిర్గతనం ఈ టైంలో ఉంటుంది. వీళ్ళ మనకి తొమ్మిదవ స్థానాధిపతి అయిన బుధుడు ఏమో వీళ్ళకి ఏడవ స్థానంలో కాబట్టి వీళ్ళ నాన్నగారి దగ్గర నుంచి వీళ్ళకి వచ్చే ఒక ప్రాఫిట్స్ ఏదైనా ఈ టైం పీరియడ్లో వస్తారు.
బిజినెస్ చేసే వారికి ఎట్లా ఉంది?
బిజినెస్ చేసే వాళ్ళకి అంటే ఇప్పుడు శుక్రుడు మంచి స్థానంలో ఉన్నారు. సో బిజినెస్ చేసే వాళ్ళకి ఆ స్థానాన్ని గురువు ఒక ఆశీర్వాదం మన స్థానానికి ఉంది. అదే లేకపోతే మనకి శుక్రుడు ఉన్నారు కాబట్టి కొత్త చేంజెస్ ఏదైనా ఒకటి చేస్తారు. బిజినెస్ చేసే వాళ్ళకి ఫండ్ ఫ్లో ప్రాబ్లమ్స్ ఉంటుంది ఈ టైం పీరియడ్లో. అదంతా వీళ్ళు చెక్ చేసుకోవాలి. ఆ ఫండ్ ఫ్లో ప్రా ప్రాబ్లమ్ని వీళ్ళు సెటిల్ చేసుకుంటే విషయాలు స్మూత్గా వెళ్తాయి.
ఆరోగ్యం ఇవి ఉద్యోగం చేసే వారిని
ఉద్యోగం చేసే వాళ్ళకి ఫుల్ యాక్షన్ ప్యాక్డ్గా ఉంటుంది. ఎందుకంటే సూర్యుడు అక్కడ ఉన్నాడు కాబట్టి కొద్దిగా విషయాలు అప్ అండ్ డౌన్ ఉంటాయి. మంగళుడు ఇక్కడ, ఆయన అక్కడ, ఇక్కడేమో మంగళుడు ఏమో శనీశ్వరుడిని రాహుని ఇస్తున్నారు కాబట్టి ఉద్యోగంలో ఉన్న వాళ్ళు కొద్దిగా బాగా, ఉద్యోగం లేని వాళ్ళకు ఉద్యోగం వచ్చే అవకాశం.
వాళ్ళ ఆరోగ్యం ఎట్లా ఉంటుంది?
ఆరోగ్యం కొద్దిగా పైకి కిందకి ఉంటుంది. ఎందుకంటే వక్రమయ్యే కాలంలో రాహు ఒక ఇన్ఫ్లుయెన్స్ కూడా వీళ్ళకి వస్తుంది కాబట్టి రుమాటిక్ కంప్లైంట్స్ కానీ, బ్లడ్ రిలేటెడ్ కంప్లైంట్స్ కానీ, హార్ట్ రిలేటెడ్ కంప్లైంట్స్ కానీ, కిడ్నీ రిలేటెడ్ కంప్లైంట్స్ కానీ ఏదైనా ఒకటి రావచ్చు. ఉందంటే రాకూడదు, ఉందంటే అది కొద్దిగా జాగ్రత్తగా చూసుకోవాలి. రాత్రుల్లో వీళ్ళు ట్రావెల్ చేయడం చాలా బాగా హుషారు.
ట్వంటీ ఫస్ట్ జూన్ తర్వాత జూలై తర్వాత పీరియడ్ కష్టం.
అందరికీ కష్టం అనేది ఇది మకర రాశి వాళ్ళకని కాదు, జనరల్గానే లోకానికి అది ఒక చాలా డేంజరస్ అయిన పీరియడ్. చాలా విషయాలు ఆ టైంలో జరగచ్చు. ఇది మకర రాశి వాళ్ళకి ఆయన ఎనిమిదో స్థానంలో ఉన్నారు కాబట్టి అతి జాగ్రత్తగా ఉండాలి. యాక్సిడెంట్ ఉంది చాలా లోకానికి అందరికీ ఆ ఒక పీరియడ్ ఒక భయంకరమైన పీరియడ్ అది. యాక్సిడెంట్స్ అవ్వడం, ఈ వార్ సిచ్యువేషన్ ఎస్క ఎస్కలేట్ అవ్వడం, ఈ మార్కెట్ అప్స్ అండ్ డౌన్స్ చాలా అవడం, especially oil, steel, automobile industry, అదేలాగా ఈ కంటైనర్స్ ఇటువంటి విషయాల్లో అవ్వడం, బ్రిడ్జెస్ కూలిపోవడం, ఈ సబ్మరైన్స్ అండర్ గ్రౌండ్లో అంతా వర్క్ చేసే వాళ్ళలో ప్రాబ్లమ్స్ రావడం, గవర్నమెంట్ సెక్టార్స్లో చాలా అప్స్ అండ్ డౌన్స్ అవ్వడం, మెడిసినల్ ఫీల్డ్లో అప్స్ అండ్ డౌన్స్ అవడం, పొలిటికల్ చేంజెస్ చాలా అవడం, ఇవన్నీ ఆ టైం పీరియడ్లో జరుగుతుంది. ఇది మకర రాశి వాళ్ళకి అని కాదు, జనరల్గా ఒకటి వాళ్ళకి ఎనిమిదో స్థానంలో ఉన్నది కాబట్టి ఈ విషయాలు అతి జాగ్రత్తగా అవుతారు. ఎందుకంటే మంగళుడు వీళ్ళకి బాధ బాధగాధిపతి. ఆయన ఎనిమిదో స్థానంలో ఉండి ఆ పదకొండో స్థానాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసేటప్పటికి పూర్తిగా జాగ్రత్తగా ఉంటారు. శుక్రుడు చూస్తున్నారు, అనుగ్రహం ఉంది, కానీ అయినా జాగ్రత్త వీళ్ళకి ఉండాలి. లేకపోతే లగ్నేశ్వరుడిని మొదలు చూస్తున్నారు కాబట్టి కొద్దిగా అతి జాగ్రత్తగా వీళ్ళు ధన్యవాదాలు సార్.
దానికి వారికి పరిహారాలు ఏమైనా ఉన్నాయండి?
పరిహారాలు రెండే రెండండి, అందరికీ అదే చెప్తున్నాను, మీరే చెప్పండి.
ఎగ్జాక్ట్. వీళ్ళు దండపాణి దండపాణి ఆయన్ని చూసి రావు, వీళ్ళ పేరు మీద అర్చన చేసుకొని రావు. ఎస్పెషలీ మంగళవారం మరియు సండే రోజున చేసుకోవాలి. అదే నాకు డిప్లొమా గుడికి వెళ్ళి రావు, ఆయన ఆవిడ శ్లోకాలు చెప్పుకోవడం, ఎస్పెషలీ శనివారాలు అంకల్లో, అదేలాగా దీపం వెలిగించడం రాంపాలు ఇవన్నీ వీళ్ళకి మనం చేసుకుంటే వీళ్ళకి కొద్దిగా ఈ ప్రాబ్లమ్స్ అనేది
మన లోకక్షేమಕ್ಕೆ ఏమైనా ఉన్నాయండి?
లోకక్షేమానికి ఒకటేనండి. ఈ టైంలో వీళ్ళు అందరూ మనమంతా చేయాల్సిందంతా చండీ హోమం. చండీ హోమం చేస్తే ఎంతకంటే చేసుకుంటూ ఉంటామంటే అంతకంత మంచిది. ఎస్పెషలీ మనం చేయాల్సిందేమో పౌర్ణమి రోజున, పౌర్ణమి రోజున, అమావాస్య రోజున, అష్టమి రోజున, ఈ రోజుల్లో మనం చేసుకుంటూ ఉంటే లోకక్షేమం చాలా ఈ విషయాలంతా ఎస్కలేట్ కాకుండా విషయాలు తగ్గుతా తగ్గడానికి అవకాశం ఆవిడకి అదే.
మకర రాశి వాళ్ళకి మీరు చాలా బాగా చెప్పారండి.
Thank you, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
మళ్ళీ కలుద్దాము నందిని గారు.
ధన్యవాదాలు.
శాంతి శాంతి శాంతి.